ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి చికెన్ మంది. చికెన్ మందిని ఎలాగా ఇంత ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చో నా రెసిపీని చూసి మీరు చూసి అలాగే ఇంట్లో ప్రిపేర్ చేయండి. ఫ్యామిలీ అంతా కూడా చాలా ఇష్టపడతారు. ముందుగా ఒక చిన్న కప్ అంతా ధనియాల్ని తీసుకోండి, కొన్ని లవంగాలు తీసుకోండి, కొన్ని పట్టా ముక్కలు తీసుకోండి, కొన్ని మిరియాలు, నల్ల ఇలాయచీ ఒక 2, ఒక 4-5 చిన్న ఇలాయచీలు, అలాగే చిన్న ముక్క జాజికాయ, కొంచెం సోంపు వేసుకోండి. సో ఇవన్నీ కూడా బాగా మిక్సీలో వేసి మంచిగా పొడి చేసేసుకొని సపరేట్ చేసి ఒక గిన్నెలో పెట్టేసేయండి. ఇప్పుడు పెద్ద గిన్నెలో 2 టేబుల్ స్పూన్ అంత నూనెను వేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కల్ని ఇలాగా చిన్నగా కట్ చేసేసుకోండి. ఇలా వేగేటప్పుడే ఒక 2 బిర్యానీ ఆకులను వేసేసుకొని అలాగే ఎండిన నిమ్మకాయలన్నీ ఒక 2 వేసుకోండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని వీటిని బాగా వేయించేసేయండి. ఇలాగా వేయించేటప్పుడు కొద్దిగా మిరియాలు అలాగే కొద్దిగంత జీలకర్రని వేసేసుకోండి. ఇలాగా కొద్దిగా వేగిన తర్వాత మీకు నానబెట్టిన బియ్యం కొరకు ఎసరుని వేసేసుకోండి. అలాగే పొడి పట్టిన మిశ్రమం ఉంది కదండి, అది ఒక 3 టీ స్పూన్స్ వరకు వేసేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ పెద్ద పెద్దగా చికెన్ ముక్కల్ని కట్ చేసాం కదండి, వాటిని ఈ గిన్నెలో వేసేసి కొన్ని పచ్చిమిరపకాయలు వేసి బాగా ఒక 25 మినిట్స్ వరకు ఉడకనివ్వండి. చికెన్ అనేది చాలా మెత్తగా కావాలి. అలాగే చికెన్ స్టాక్ లాగా ఈ గిన్నెలో రెడీ అవుతుంది మనకి. సో ఇలాగా చికెన్ ముక్కల్ని సపరేట్ చేసేసేయండి. అంటే మనకి చికెన్లోకి ఫ్లేవర్ అనేది బాగా ఇంకుతుంది. ఇప్పుడు మనము సపరేట్గా ఒక ప్లేట్ తీసుకొని మనం పొడి కొట్టిన సోంపు, ధనియాలు ఇవన్నీ ఉన్నాయి కదండి, అదొక 2 స్పూన్స్, కొద్దిగా ఉప్పు, కొద్దిగా నూనెను వేసి, కారం వేసి, అలాగే నిమ్ముప్పుని వేసి ఈ విధంగా బాగా పేస్ట్ లాగా చేసేసుకొని ఈ మిశ్రమాన్ని ఇప్పుడు ఉడికించుకున్న చికెన్ పైన ఈ విధంగా రాసేసుకొని బాగా అంతా స్ప్రెడ్ చేసుకొని వీటిని మనం పక్కకు పెట్టుకోవాలి ఒక 10 నిమిషాల పాటు. ఎందుకంటే ఈ మసాలా అంతా కూడా చికెన్లోకి ఇంకి చాలా టేస్టీగా ఈ పీసెస్ రెడీ అవుతాయి. ఇలాగా అన్నీ ఉడకబెట్టుకున్న చికెన్స్కి మనం అప్లై చేసేసుకొని పక్కకు పెట్టుకుంటాం కదండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చెప్పబోయే ముందు మీతో కొన్ని విషయాలు మాట్లాడతాను. ఈ చికెన్ మంది అనేది మనం ఎప్పుడు ఒకే ప్లేట్లో ఎందుకు తింటారో తెలుసా అండి?
అంటే ఒకే ప్లేట్లో తినడం వల్ల ఫ్యామిలీ అంతా కూడా ఒక ప్లేస్లో కూర్చొని టైం స్పెండ్ చేయడానికే ఈ చికెన్ మంది అంటారు. సో ఇలాగా ప్రతి ఒక్కరు కూడా ఫ్యామిలీస్లో ఈ విధంగా చేసుకొని కొద్దిగా టైం తీసుకొని అందరూ ఒక దగ్గర కూర్చొని తినడంలా చాలా మంచి ఎంజాయ్మెంట్ అవుతుంది. సో ఫ్యామిలీకి కూడా చాలా హ్యాపీ అనేది ఇస్తుంది. ఇప్పుడు మనము ఈ కొంచెం చికెన్ స్టాక్ని, అంటే ఉడికించుకున్న ఈ చికెన్ వాటర్ని కొద్దిగా బౌల్లోకి తీసేసుకోండి. అంటే చికెన్ సూప్ అంటారు దీన్ని. సో ఇలాగ తీసుకున్న తర్వాత బిర్యానీ రైస్ని మనము నానబెట్టుకున్న 15 నిమిషాలు 20 నిమిషాల తర్వాత ఈ సూప్లో వేసేసుకోండి రైస్ని. బిర్యానీ రైస్ ఎలాగైతే కుక్ చేస్తామో సేమ్ అలాగే కుక్ చేసుకోవాలండి. ఏమైనా సగం ఉడికిన తర్వాత ఇప్పుడు ఈ విధంగా చూపిస్తున్నాను కదా, ఇలాగ కుక్ అయిన తర్వాత 75% కుక్ కానివ్వండి, 85% కుక్ కానివ్వండి, మీకు ఎక్స్ట్రా వాటర్ ఏమైనా అనిపిస్తే మీరు వడగట్టేసేయండి. తర్వాత సిమ్ పైన ఇలాగా బిర్యానీ దమ్లో పెట్టేసేయండి. చూసారు కదండి ఎంత పొడి పొడిగా అయిందో. మీరు ఈ రైస్ కుక్ చేస్తుంటేనే ఇల్లంతా వాసనగా, ఇల్లంతా వాసన అయిపోయి, అంటే ఇల్లంతా కూడా ఈ బిర్యానీ స్మెల్ రావడం వల్ల అందరికీ ఆకలేసి మమ్మీ ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది అని అంటారు. సో ఈ విధంగా దమ్లో రైస్ కుక్ చేసుకున్న తర్వాత ఒక కడాయిలో కొంచెం ఆయిల్ వేసి మనము మసాలా పెట్టిన చికెన్ పీసెస్ ఉన్నాయి కదండి, వాటిని లైట్గా కొద్దిగా ఫ్రై చేసుకుందాం. అప్పుడు ఈ మసాలా టేస్ట్ అనేది ఈ ముక్కకి పట్టి చాలా టేస్టీగా ఈ చికెన్ మంది అనేది ప్రిపేర్ అవుతుంది. సింపుల్ ఈజీ మెథడ్లో నేను మీకు చూపిస్తున్నానండి. అంటే ఇందులో ఇంకా చాలా యాడ్ చేయొచ్చు, కాజు అని, కిస్మిస్ అని. బట్ మా పిల్లలకి అవన్నీ ఇష్టం లేకుండా అంటే ఈ విధంగా ప్లెయిన్గా కావాలన్నారు కాబట్టి ఈ విధంగా ప్లెయిన్గా చేశాను. అయినా చాలా బాగుంది. ఈ మందిని ప్లేట్లో సర్వ్ చేసుకొని, అలాగే మనము పక్కకు తీసిపెట్టిన చికెన్ స్టాక్ ఉండే కదండి, చికెన్ సూప్, దాన్ని కూడా మనం ఒక బౌల్లోకి తీసేసుకొని దీంతో మయోనీస్, అలాగే ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చిని నంచుకొని తింటే కాంబినేషన్ మాత్రం అద్రిపోతుందండి. మీరు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ చికెన్ మంది వీడియోని నచ్చుతారని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కకున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే ఈ చికెన్ మందిని ఒక్క ప్లేట్లో వేసుకొని ఫ్యామిలీ అంతా కూడా ఒకే దగ్గర కూర్చొని టైం స్పెండ్ చేస్తూ తినండి. ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్కి షేర్ చేసి ఇలాగే నా వీడియోస్ని సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపించండి. Thank you for watching my videos.